వెంటనే ఉద్యోగ భద్రత విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న ఉన్నటువంటి ఐదు నెలల వేతనాలు విడుదల.
వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత. విధుల్లో తీసుకోవాలి వాలంటీర్లు, విధుల్లో తీసుకోవాలి వాలంటీర్లను.
ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో ఎమ్మిగనూరు మరియు మండల కేంద్రం నుంచి వాలంటీర్లు ఎమ్మిగనూరు ఎమ్మిగనూరులో శాంతియుతంగా ర్యాలీ చేపట్టడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థను వెంటనే కొనసాగించాలని చెప్పేసి కోరుతూ, ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి సచివాలయం అన్న వాలంటీర్లు రెండు కళ్ళ లాంటి వాళ్ళని చెప్పేసి ఆ రోజు ఈ రెండు వ్యవస్థలను తీసుకురావడం జరిగింది. ఆ రెండు వ్యవస్థల్లో కనీసం ఐదు సంవత్సరాల పాటు సచివాలయంతో అధికారులతో మేము పని పని చేయించుకున్నారు. మేము పనిచేయడం కూడా జరిగింది. కాబట్టి తర్వాత ఎన్ని గత ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు పదివేల జీతం ఇస్తాం, వాలంటీర్లు కొనసాగిస్తామని చెప్పి చెప్పారు. కానీ ఇప్పటిదాకా వాలంటీర్ వాలంటీర్ పైన ఎటువంటి ఊసు కూడా తీసుకురాలేదు. కాబట్టి వెంటనే వాలంటీర్లు వెంటనే విధులకు తీసుకోవాలి. ఎందుకంటే వాలంటీర్లు పేదలు పేదల దగ్గర ఉండి సేవలు చేశారు. జగన్మోహన్ రెడ్డి మహాత్మా గాంధీ గారి ఒక కొటేషన్ తీసుకున్నారు, గ్రామ స్వరాజ్యం. గ్రామ స్వరాజ్యం రావాలంటే గ్రామ ప్రజల దగ్గరికే పరిపాలన అందించాలి. అందించాలంటే ఉద్దేశంతోనే ఈ వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ ఈ పదాన్ని మర్చిపోయి వాలంటీర్లు పూర్తిగా వెనక్కి పెట్టేయడం జరుగుతుంది. దాంతోపాటు బలవంతంగా కొంతమంది వాలంటీర్లు కూడా రాజీనామా చేయించారు. వాళ్ళని కూడా విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు సీఎం గారు మన మీడియాలో ఏం చెప్పారంటే, మీది రెండు వేల ఇరవై మూడులోనే మీ పదవి విరమణ అయిపోయింది, మీ కొనసాగించలేదు, మిమ్మల్ని విధులకు తీసుకోలేదు అని చెప్పేసి చెప్పారు. అంటే ఒక్కసారి రెన్యువల్ చేసే చేస్తేనే మనకి వాలంటీర్కి జీతాలు పడ్డాయి. మాకు వాలంటీర్లు కూడా ప్రభుత్వం నాయకులు.